అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి భారీగా టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాల గురించి మనము ఈ వీడియోలో మాట్లాడతాము. సో ముఖ్యంగా ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తుంది. సో దానికి సంబంధించినటువంటి సమాచారం ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేస్తాము. సో ఇది కేంద్రీయ విద్యాలయాల్లోని జాబ్లు పడ్డాయండి. అది రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. 2020 సంబంధించినటువంటి మొత్తం మీద మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి చాలా జాబులు పడ్డాయి. సుమారుగా చాలా పోస్టులతోని ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో పీజీటీ పోస్టులకు మనకు టెట్ అనేది, సీటెట్ అనేది అవసరం లేదు. టీజీటీ పోస్టులకు మాత్రం సీటెట్ అనేది అవసరం ఉంటుంది. సో చూసినట్లయితే ఒక్కొక్క పోస్టు హిందీకి ఇందులో యూఆర్ లెవెల్లో 52, ఈడబ్ల్యూఎస్లో 12, సో ఓబీసీలో 33 ఉన్నాయి. అట్లా ఈ విధంగా ప్రతి పోస్ట్లో కూడా అంటే ఇంగ్లీష్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, బయాలజీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, కామర్స్ కావచ్చు. చూడండి, కామర్స్లో యూఆర్లో అంటే జనరల్లోనే సో జాగ్రఫీలో 32 ఉన్నాయి, హిస్టరీలో 32 ఉన్నాయి, బయాలజీలో 53 ఉన్నాయి, మ్యాథమెటిక్స్లో 33 ఉన్నాయి, కెమిస్ట్రీలో 84 ఉన్నాయి, ఫిజిక్స్లో 89 ఉన్నాయి. అంటే మళ్ళీ ఓబీసీలో ఎన్ని ఉన్నాయి చూడండి. ఆ విధంగా మొత్తం మీద మనకు అత్యధికంగా ఈ పోస్టులు అనేది వెలువడ్డాయి. సో ఇది అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. తర్వాత ఇందులో పీజీటీ ఎన్విఎస్లో ఒక్కొక్క దానిలో కూడా Hindi, English, physics, chemistry, mathematics, biology, history, geography ఒక్కొక్క దానిలో యూఆర్లో ఒక్కొక్క 50 పైగా అంటే జనరల్లో ఉన్నాయి. ఓబీసీలో కూడా అంటే మనకు ఈ ఓబీసీ ఎన్సీఎల్లో కూడా మనకు సుమారుగా 30 నుంచి 40 పోస్టుల వరకు కూడా ఉన్నాయి అన్నట్టు. తర్వాత కేటగిరీ ఎస్సీ, ఎస్టీ, తర్వాత వీటిలో విఐ అంటే విజువల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు కానీ హియరింగ్ వాళ్ళకు కూడా వాళ్ళకు పోస్టులు ఉన్నాయి సపరేట్గా. తర్వాత తెలుగు పోస్టులు ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే తెలుగు అనేది థర్డ్ లాంగ్వేజ్ కింద ఉంటుంది కాబట్టి కొన్ని ప్రాంతాలలో ఒక్క ఒక్క పోస్ట్ మాత్రమే యూఆర్లో మాత్రమే ఉంది అది. కాబట్టి ఈ తెలుగు అనేది బోధించారు కాబట్టి సెంట్రల్ ఇది కేంద్రీయ విద్యాలయాలు కాబట్టి ఉండదు. తర్వాత టీజీటీ పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. ఉదాహరణకు హిందీలో 8, ఇంగ్లీష్లో జనరల్లో చెప్తున్నాను, ఇంకా ఇంగ్లీష్లో 129, సాంస్క్రిట్లో 2117 అంటే 217, సోషల్ స్టడీస్లో 134 ఉన్నాయి, మ్యాథమెటిక్స్ 170 ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే స్పెషలైజ్డ్ ఎడ్యుకేటర్ టీజీటీ 202 పోస్టులు ఉన్నాయి. సో ఇట్లా ఈ విధంగా ఒక్కొక్క పోస్టులు చూసినప్పుడు మొత్తం మీద ఇది మంచి అవకాశం చెప్పచ్చు. లైబ్రరీయన్ పోస్టులు కూడా జనరల్లోనే 61 పోస్టులు ఉన్నాయి. తర్వాత టీజీటీ ఎన్విఎస్లో చూసినప్పుడు మళ్ళీ యూఆర్ ఒక్కొక్క దానిలో అంటే ఎక్కువ 100 పైగా పోస్టులు కనిపిస్తున్నాయి. హిందీ, ఇంగ్లీష్, సోషల్ స్టడీస్లో హిందీలో 104 ఉన్నాయి, ఇంగ్లీష్లో 115 ఉన్నాయి. అంటే ఓన్లీ జనరల్ చెప్తున్నాయి. ఇంకా ఓబీసీలో 70 పైగా, 60 పైగా పోస్టులు ఉన్నాయి.
తర్వాత టీజీటీ ఫిజికల్ అంటారు, ఫిజికల్ ఎడ్యుకేషన్లో జనరల్లోనే 54 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో 12 ఉన్నాయి, ఓబీసీలో 34 పోస్టులు ఉన్నాయి, టీజీటీ ఆర్ట్ పోస్టులు కూడా ఉన్నాయి ఇందులో. ఓకేనా? మ్యాథమెటిక్స్ అంటే అన్ని సబ్జెక్టులు ఇక్కడ కంప్యూటర్ సైన్స్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఓకేనా? లైబ్రరీ పోస్టులు చాలా, లైబ్రరీ పోస్టులు ఎక్కువ ఉన్నాయి టీజీటీ లెవెల్లో. స్పెషల్ ఎడ్యుకేషన్ 202 పోస్టులు ఉన్నాయి. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఉన్న థర్డ్ లాంగ్వేజ్ కోసం సపరేట్గా కూడా. సో ఇక్కడ ఇందులో తెలుగు ఒక 25 పోస్టులు ఉన్నాయి. సో ఇన్ అదర్ అంటే ఇది ఏంటంటే థర్డ్ లాంగ్వేజ్ కింద ఎన్విఎస్లో తీసుకుంటారు కాబట్టి అందులో 25 పోస్టులు ఉన్నాయి. ఇది ఏంది యూఆర్ జనరల్లో ఉన్నాయి, ఒక ఈడబ్ల్యూఎస్లో 5 ఉన్నాయి, ఓబీసీలో 15 పోస్టులు ఉన్నాయి. ఇది ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్, దీనికి కంపల్సరీగా సీటెట్ అనేది కంపల్సరీ.